ఏ ఇంట్లో అయినా కోడలు చక్కగా అడ్జస్ట్ అయిపోవాలి అంటే ముఖ్యమైన పాత్ర అత్తగారిది. అది గుర్తుపెట్టుకోవాలి మనం. ఎందుకంటే ఆ కోడలు ఆ ప్లేస్కి వచ్చినప్పుడు, కొత్తగా ఒక ఇంటికి వచ్చినప్పుడు ఆమెని కంఫర్ట్ చేయవలసిన వ్యక్తులు ఇద్దరుంటారు. ఒకరు భర్త, ఇంకొకరు అత్తగారు. కాబట్టి భర్త భార్యని ఒక ఫ్రెండ్ లాగా, తన ఆత్మీయురాల్లాగా ఈ కుటుంబంలోకి తన కోసం వాళ్ళందరినీ వదులుకొని వచ్చింది కాబట్టి ప్రైమసీ ఇచ్చి చూసుకోవాలి, ప్రయారిటీ ఇవ్వాలి. అలా కనీసం మొదటి 2 ఏళ్ళు ఇస్తే ఆటోమేటిక్గా విత్ is ఆ కోడలు ఆ కుటుంబంలో ఇమిడిపోతుంది. అది భర్త చేయవలసిన బాధ్యత. ఏ బంధంలో అయినా ఆల్రెడీ మనం చెప్పుకున్నట్టు మ్యూచువల్ రెస్పెక్ట్ అనేది చాలా చాలా ముఖ్యం. ఒకళ్ళను ఒకళ్ళు గౌరవించుకోవడం, భార్యని భర్త, భర్తని భార్య. కాబట్టి ఆ గౌరవం, ఆ ప్రేమ, ఆ ఎమోషనల్ బాండ్ ఏదైతే భార్యాభర్తల మధ్య ఉంటుందో అది వాళ్ళని చాలా దగ్గర చేస్తుంది. దానివల్ల ఒకరి కోసం ఒకరు చిన్న చిన్న మార్పుల్ని ఒప్పుకుంటారు, చక్కగా అడ్జస్ట్ అయిపోతారు. ఇక ఇక్కడ నేను మాట్లాడబోతుంది భర్త పాత్ర గురించి కాదు, అత్తగారి పాత్ర గురించి. భర్త ఎలాగో అనుకుందాం, ఇంతో అంతో వాళ్ళ ఫిజికల్ ఇంటిమెసీ ద్వారా ఎమోషనల్ బాండింగ్ ఏర్పడి వాళ్ళ మధ్య ఒక అవగాహన తొందరగా వచ్చే అవకాశం ఉంది. మరి అత్తగారితో బాండింగ్ రావాలంటే, ఒక మంచి రిలేషన్షిప్ ఉండాలంటే దానికి ముఖ్యంగా దోహదం చేయాల్సింది అత్తగారే. ఎందుకంటే ఆవిడ మైండ్ సెట్లో ఒకటి పెట్టుకోవాలి ఏంటంటే, తరతరాలుగా ఏ పొరపాటు అయితే ఈ అత్తగారులు చేస్తూ వచ్చారో ఆ పొరపాటు నేను చెయ్యకూడదు. ఏంటది? కోడలు వస్తుంది, మాకు వండి పెడుతుంది, నేను ఇప్పుడు ఇంట్లో పనులన్నీ ఏవైతే చేస్తున్నానో అవన్నీ చేదోడు వాదోడుగా నాకు హెల్ప్ చేస్తుంది అని దయచేసి ఏ అత్తగారు అనుకోవద్దు. ఆ కోడలు మీ ఇంటికి మీ కొడుకుతో కాపురం చేసుకొని మీ వంశాన్ని అభివృద్ధి చేయడానికి వచ్చింది. ఆ పిల్ల ఏదన్నా మీకు సహాయం చేస్తే, ఆ కోడలు సహాయం చేస్తే అది బోనస్ అనుకోండి. అంతేగాని ఓవర్గా ఎక్స్పెక్టేషన్స్ పెట్టుకోకండి. ఎందుకంటే ఇప్పుడు అత్తగారులు అందరూ కోరుకుంటున్నది ఏంటి? బాగా చదువుకున్న కోడలు కావాలి, కొడుకుతో సమంగా చదువుకోవాలి, సమంగా సంపాదించాలి, కానీ పాత తరంలో కోడల్లాగా ఇంట్లో పనులన్నీ చేయాలి. దయచేసి ఈ రెండో దాని మీద ఫోకస్ చేయకండి. మీ అబ్బాయి ఎలా చదువుకొచ్చాడో ఆ పిల్ల అలాగే చదువుకొని వచ్చింది కాబట్టి ఆ అమ్మాయి ఏ చిన్న చితకా పనులు మీకు సహాయం చేస్తే అబ్బో అదే బోనస్ అనుకోవాలి. అంతేగాని దాని మీద ఎప్పుడైతే మీరు ఫోకస్ పెట్టారో ఖచ్చితంగా మీకు మీ ఎక్స్పెక్టేషన్స్ తను మీట్ అవ్వలేదు.
ఎందుకంటే ఇప్పుడు ఈ రోజున మగవాళ్ళు కూడా బయట అన్ని పనులు చక్కబెట్టుకొని వచ్చి ఇంటికి వచ్చి ఇంటి పనులు చేస్తున్నారా అండి? చేయగలుగుతున్నారా? ఒక మగవాడికే స్టామినా లేకపోతే అమ్మాయికి ఎక్కడి నుంచి వస్తుంది స్టామినా ఇంటా బయట చేయడానికి? ఆ సాఫ్ట్ కార్నర్ అత్తగారులు ఉంచుకోవాలి. ఉంచుకొని కోడళ్ళకి వెసులుబాటు ఇవ్వాలి. వాళ్ళు అరగంట లేటుగా లేచినా ఓకే అనుకోవాలి. వాళ్ళు గబగబా వంటింట్లోకి వచ్చి మీకు చేదోడు వాదోడుగా సహాయం చేయకపోయినా ఓకే అనుకోవాలి. ఒకవేళ మీరు చేయలేకపోయారు, పెట్టుకోండి పని మనిషిని, పెట్టుకోండి వంట మనిషిని, ఈ సహాయం ఎవరో ఏమేమి మీకు హెల్ప్ కావాలో పెట్టుకోండి. అవన్నీ ఇంటి కోడలు వచ్చేస్తుందనే భ్రమలో దయచేసి ఉండకండి. అలాంటి భ్రమలు మీకు ఏమన్నా ఉంటే ఇప్పుడే వదిలేయండి. ఎందుకంటే ఆధునికమైనటువంటి అమ్మాయిలు ఈ హౌస్ హోల్డ్ వర్క్స్ ఏవైతే ఉన్నాయో వాటి మీద అసలు ఫోకస్ చేయలేకపోతున్నారు. వాళ్ళ పెంపకాలు కూడా అలాగే ఉంటున్నాయి. మగపిల్లల్ని పెంచినట్టే పెంచుతున్నారు కాబట్టి వాళ్ళకి వంట అనేది లాస్ట్ ఇంపార్టెన్స్ లాగా ఉంది. అలాంటప్పుడు మీరు మెల్లగా మీ పనులు మీరు చేసుకోండి. మీ కోడలు వచ్చినా ఇంకొక మెంబర్ గెస్ట్ వచ్చిందనుకోండి, మీ పనులన్నీ మీరు చేస్తూ చక్కబెడుతూ ప్రేమగా ఆ అమ్మాయిని గనక మీ కుటుంబంలో ఇమిడిపోయేట్టు గనక మీరు దోహదం చేస్తే కొన్నాళ్ళ తర్వాత ఆ అమ్మాయి స్లోగా ఈజీగా అయిపోయి మీ దగ్గర చక్కగా అన్నీ నేర్చుకుంటూ ఉంటుంది. తన అవకాశం ఉన్నప్పుడు నేర్చుకోనియండి. అంతే తప్ప నువ్వెందుకు చేయలేదు, నాకు ఇది చేయలేదు, అది చేయలేదు, నాకు కూరలు తరిగివ్వలేదు, ఇంకేదో చేయలేదు, నో. ఇలాంటి సాధింపులు మొదలుపెట్టారనుకోండి, వాళ్ళు మీ దగ్గర ఉండను ఉండలేరు. ఒకవేళ ఉన్నా కూడా కోడళ్ళకి మీతో బాండింగ్ ఏర్పడదు. అత్తా కోడళ్ళ బాండింగ్ బాగా ఉన్న కుటుంబాలు చాలా ఉన్నాయి. నేను చాలా కుటుంబాల్లో చూసా. మోడర్న్ అత్తగారులు చాలామంది చాలా లిబరల్గా కూడా ఉంటున్నారు. ఇప్పుడు ప్రాబ్లం వల్ల వస్తుంది ఎవరితో అంటే, మోడర్న్ అత్తగారులు అయ్యుండి కోడళ్ళ నుంచి చాలా ఎక్కువ ఎక్స్పెక్ట్ చేస్తున్నటువంటి అత్తగారులకే ప్రాబ్లమ్స్ వస్తున్నాయి తప్ప, అలాంటి ఎక్స్పెక్టేషన్స్ లేకుండా వీళ్ళు ఏం చేసినా అది నాకు బోనస్ అనుకుంటున్నటువంటి అత్తగారులకి అంత ప్రాబ్లం లేదు. వాళ్ళు చాలా చక్కగా ఉంటున్నారు, కంపాటబుల్గా అత్తాకోడళ్ళు షాపింగ్లు చేస్తున్నారు, అత్తాకోడళ్ళు చాలా ప్రేమగా ఉంటున్నారు. కాబట్టి మనకు కావాల్సింది ఏంటండి కుటుంబంలో? చాలా ప్రేమానురాగాలు, బాండింగ్ కావాలి. ఆ బాండింగ్ కావాలి అంటే మనం ఏం చేయాలంటే దానికి దోహదం చేయాలి. కాబట్టి అత్తగారులు ఎవరైతే చాలా ఓవర్గా ఎక్స్పెక్ట్ చేస్తున్నారో బాగా చదువుకున్న పిల్లల దగ్గర నుంచి, దయచేసి చేయవాకండి. అలా చేయకపోతే మనకి చాలా మంచి రిలేషన్షిప్ ఎస్టాబ్లిష్ చేసుకోవచ్చు కుటుంబంలో. అలా కాని పక్షంలో ఏమైపోతుందంటే, కొడుకు ద్వారా ఏదో కోడల్ని కరెక్ట్ చేద్దాం అనుకోవడం, ఆ కొడుకు కోడళ్ళకి ఇబ్బందులు రావడం, ఆ తర్వాత ఫైనల్గా మనమే అవుట్సైడర్స్ అయిపోతాం అక్కడ. అందుకని అలా జరగకుండా జాగ్రత్తలు తీసుకోవాల్సిన బాధ్యత కూడా అత్తగారిదే. దయచేసి అత్తగారులు ఈ విషయంలో చాలా జాగ్రత్త పడండి. Bye for now.